ఇందాక చెప్పాను, దేశానికే మార్గదర్శకం అని చెప్పడానికి కారణం ఇవాళ మనం కొన్ని అనుభవిస్తూ ఉన్నాం. వెనుకబడిన వర్గాలకి కేంద్రంలో క్యాబినెట్లో శాఖే లేదు, వెనుకబడిన వర్గాలకి కార్పొరేషన్ లేదు. ఆ రోజు వాజ్పేయి గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu గారు ఢిల్లీలో కేంద్రంలో ఎన్బిసి ఓబీసీ పెట్టి, నేషనల్ బీసీ కార్పొరేషన్ పెట్టి, తద్వారా వెనుకబడిన వర్గాలకి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఆద్యుడు chandrababu naidu గారు. ఆ రకంగా వెనుకబడిన వర్గాల కోసం ఈ రాష్ట్రంలో కూడా మీరు చూసే ఉంటారు, పార్లమెంటులో ప్రధానంగా వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 34 మంది ఎంపీలుంటే, 10 మంది రాజ్యసభ సభ్యులుంటే, దానికి నాయకుడు ఎవర్రా అంటే ఒక వెనుకబడిన వర్గాలు చెందిన ఎర్రన్నాయుడు గారు నా వేళ పార్లమెంటు పెట్టి వెనుకబడిన వర్గాలకి పార్లమెంట్లో మాట్లాడే ప్రాతినిధ్యానికి అవకాశం కల్పించిన మహానుభావుడు chandrababu naidu గారు. ఇవాళ పార్లమెంట్లో ఎవడండి? పార్లమెంట్ బోర్డు లీడర్ ఎవడండి? విజయసాయిరెడ్డి. లోకసభ నాయకుడు ఎవడండి? మిథున్ రెడ్డి. ఏమైపోయినారు ఇక్కడ ఉన్న బీసీలు? ఆ బట్టలు ఇప్పేసిన ఎవరైతే ఎప్పుడే చెప్పారా ఎంపీ ఏమైపోయాడు? అక్కడ బట్టలు ఇప్పాండా, ఇక్కడ గుడ్లు ఇప్పాండా, ఏమైపోయాడు? మరి ఇలాంటి పార్లమెంట్లో కూడా మన బీసీలకు ప్రాతినిధ్యం వహించకుండా చేసిన ఈయన ఈ మధ్య ఒక బస్సు పెట్టాడండి, సాధకారిక బస్సు. ఆ బస్సు మా జిల్లాలో రోడ్లు బాగలేక బస్సు ఆగిపోయింది. బస్సులో కూర్చుంది ఎవరు అంటే సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి. బస్సు తోసింది ఎవరు అంటే బస్తా సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, సీదిరి అప్పలరాజు. మనం ఎందుకున్నారా అంటే ఈ గవర్నమెంట్లో వాళ్ళ బస్సులు తోయడానికి, వాళ్ళ పల్లకీలు మోయడానికి. అందుకే మనం ఆలోచన చేయాలా. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత వెనుకబడిన వర్గాలు కాలరెత్తుకున్నారంటే దానికి కారణం మన ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ మనం చూస్తున్నాం, గ్రామీణ వాతావరణంలో చాలా అనగబడిన వర్గాలు ఉన్నాయి. ఉప్పర, లేకపోతే గంగిరెడ్ల, లేకపోతే ఈ రకంగా చాలా కులాల్లో ఎవరో గుర్తించలేదు. ఒకనొక రోజుల్లో వాళ్ళకి సర్వేలో లేరు. సంచార జాతులుగా గుర్తించి వాళ్ళకి కనీసం ఓటు హక్కు ఇవ్వకపోతే మొట్టమొదట వాళ్ళ హక్కు కల్పించి వాళ్ళకి అవకాశం కల్పించింది ఎన్టీ రామారావు అయితే, అన్నగారి తర్వాత వెనుకబడిన వర్గాలు కార్పొరేషన్ పెట్టి వాళ్ళకు బ్యాంకులు అప్పు ఇవ్వని చెప్పి నేరుగా డబ్బు ఇచ్చిన వ్యక్తి ఎవర్రా అంటే మన ప్రీతమ నాయకుడు chandrababu naidu గారు. ఆ రకంగా వెనుకబడిన వర్గాల్ని గుర్తిస్తూ ఉంటే వీళ్ళు చెప్తున్నారు, అల్లూరి సీతారాం సినిమాలో చెప్తారు, మా భారతీయులకి ఏం చేశారు అడుగుతారు వాళ్ళు. మన భారతీయులు రోజుల ఫరుడిని వాళ్ళు అంటారు, రోజుల ఫరుడు మా ఇంట్లో బట్టలు ఉతికేవాడు భారతీయుడు, మా గుమ్మాలు తుడిచేవాడు భారతీయుడు, మాకు వంట చేసేవాడు భారతీయుడు, మా పాయకాన్ని తుడిచేవాడు భారతీయుడు అని చెప్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు అడిగితే ఎవర్రా మీ బీసీలు అంటే మా సజ్జల రామకృష్ణ గుమస్తా కూడా బీసీఏ, మా సుబ్బారెడ్డి పిఏ.